Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి నేను నైట్ కారం రొట్టె చేద్దామని చెప్పేసి అనిపించింది. ఫ్రైడే రోజు నైట్ అనమాట. ఏం చేసినా పిల్లలు తినట్లేదు, ఇదైతే కొంచెం ఇష్టంగా తింటారు. సరే వాళ్ళు తినేదన్నా కొద్దిగా చేసి పెడదాం అనిపించింది. అందుకని చెప్పేసి ఆనియన్స్ చాప్ చేస్తున్నాను అనమాట. ఇంత సన్నగా మనం కట్ చేయాలి అంటే అవి కట్ చేసేలోపు అవి మనల్ని ఏడ్పించేస్తాయి. అందుకని చెప్పేసి నేను ఇందులో వేసేసి సన్నగా కట్ చేసేసాను అనమాట. చాప్ మనం కారం రొట్టె చేసుకోవాలంటే నాకు మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే. ఆనియన్స్ వేస్తే బాగుంటుంది. ఆనియన్స్ వేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను వచ్చేసి కొద్దిగా కారం వేస్తున్నాను, పచ్చిమిర్చి వేయట్లేదు. ప్రస్తుతానికి ఈరోజు పచ్చిమిరపకాయలు ఇంట్లో అయిపోయాయి కాబట్టి నేను మామూలుగా మన కారం ఉంటుంది కదా, అదైతే వేస్తున్నాను. ఇందులో వచ్చేసి మనం కొద్దిగా జీలకర్ర, తగినంత ఉప్పు, అలాగే ఆనియన్స్, కారము, అలాగే కొంచెం కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. కరివేపాకు వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర కన్నా కరివేపాకు టేస్ట్ ఉంటుందండి, కొత్తిమీర అంత అవసరం అనిపించదు నాకైతే. సో జీలకర్ర అయితే కంపల్సరీ వేస్తాను. ఇవన్నీ వేసేసి కలుపుకోవచ్చు. నాకు ఇంట్లో ఈరోజు కొత్తిమీర సారీ కరివేపాకు అయిపోయింది, అలాగే పచ్చిమిర్చి అయిపోయింది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఓన్లీ కారము, ఎల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర ఇవి మాత్రమే వేసినాను. ఇప్పుడే జిన్ను పట్టించుకొని వచ్చారు పిండి కాబట్టి వేడి నీళ్ళు వేయట్లేదు. ఒకవేళ మనకు పిండి చాలా రోజులు అయింది అంటే కనుక వేడి నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది. నేను ఈరోజు జొన్నలుల్లో కొన్ని బియ్యం కలిపి పట్టించాను. మెత్తగా పట్టించుకొని రమ్మని చెప్పాను. మెత్తగా పట్టించుకొని వచ్చాడండి. పిండి కలుపుతూ ఉంటే ఎంత బాగా జిగుటుగా వస్తుందో. ఇలా జిగుటుగా వచ్చింది అంటే మనం రొట్టె కొట్టే కొద్దీ మంచిగా సాగుతుంది. ఎంత పతలాగా కావాలంటే అంత పతలాగా మనం రొట్టె అన్నది కొట్టుకోవచ్చు. సో పిండి పిసికిన తర్వాత నాకు ఇలా ముద్దలు చేసి పెట్టుకోవటం అలవాటు. ఎన్ని రొట్టెలు అవుతుంది, మనం ఇంకా ఎన్ని చేయాలి అని చెప్పేసి. సో ఈరోజు నాకు 9 అయినాయండి. కారం రొట్టెలు చేసిన అంటే మాత్రం ఎక్కువనే తింటారనమాట పిల్లలు కానీ మేము కానీ ఎక్కువనే తింటాం. అందుకే నేను కొంచెం ఎక్కువనే తడిపాను. అలాగే ఆనియన్స్ మనం తినే కొద్దీ టేస్ట్ వస్తాయి అన్నమాట. అందుకు ఇవి కొంచెం ఎక్కువ చేస్తాను. ఇవి మిగిలినా కూడా నెక్స్ట్ డే మార్నింగ్కి కానీ లేదా ఒట్టిగా అయిన తర్వాత తింటే కూడా నమిలే కొద్దీ రుచి వస్తుంది. మనం తప్లేంట్లు చేసుకుంటూ ఉంటాం కదా బియ్యం పిండితో, అలా అనమాట. సో ఈ మధ్యకాలంలో తప్లేంట్లే చేయట్లేదు పాపం. అసలు మా పిల్లలకైతే ఏ స్నాక్స్ చేయడం లేదు. ఏమన్నా ఆకలి అన్నారంటే కనుక వీలైతే బయట తెప్పిస్తాను, లేదంటే లేదు. పాపం చిన్నప్పుడే వాళ్ళు తిననప్పుడే బాగా చేసేదాన్ని. అప్పుడు ఖాళీగా ఉండేదాన్ని కాబట్టి వాళ్ళు ఏది అడగక ముందుకు అన్నీ చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు ఏంటంటే కొంచెం యూట్యూబ్, నా బిజినెస్ తర్వాత నాకు నెల నెల చీటీలు కూడా ఉన్నాయన్నమాట. సో, చీటీల వాళ్ళకి ఫోన్లు చేయడము, ఇలా రకరకాల పనులన్నీ తలకెత్తుకొని పెట్టుకున్నానా, అసలు ఏవి గుర్తుండదండి. ఎప్పుడు చూడు పని, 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 పని అని చెప్పేసి పని మీదనే ఉంటది ధ్యాస అంతా గూడా. సో, కాబట్టి పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టాలన్నా గూడా ఏవి గుర్తుకు గూడా ఉండదు నాకు. పాపం ఇంగ సరే వాళ్ళకి ఏదన్నా చేసి పెడదామనిపించింది. అందులోనూ ఏ కూరగాయ చేసినా గూడా టమోటా యాడ్ చేస్తాం మనం. ఫ్రైలు తిని తిని బోర్ కొట్టింది. ఫ్రైడే రోజు మేము పులుపు తినం కాబట్టి ఇది బెటర్ ఆప్షన్ అనిపించింది నాకు. అందుకని చెప్పేసి రొట్టెలైతే చేస్తున్నాననమాట. ఒకసారి మీరు గూడా ఇలా చేసుకోండి. ఒకవేళ మీలో ఎవరైనా ఇలా చేసుకుంటూ ఉంటే గనక ఖచ్చితంగా నాకు కామెంట్స్‌లో తెలియచేయండి. నాకైతే చాలా ఇష్టం. నాకే కాదు మా పిల్లలకి గూడా చాలా ఇష్టం అనమాట ఇట్లా. మేము చిన్నగా ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు ఎక్కువ ఇట్లనే చేసి పెట్టేవాళ్ళనమాట. సో, ఈరోజైతే మేము నైట్ ఇలా తిన్నాము. అండ్ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మొన్న నెయ్యి చేసి పెట్టాను కదా మీగడ, ఆ నెయ్యిని కరగబెట్టలేదు. ఆ మీగడనంతా కూడా నీట్‌గా కడిగి ఈరోజు కడగబెడదామని చెప్పేసి బాండ్లీలో వేసాననమాట. ఆల్మోస్ట్ కరిగిపోయింది. ఇక్కడ మనకి తెల్ల తెల్లగా కనిపిస్తుంది కదండీ గసి. అలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేయకూడదండి. అదేమవుతుందంటే అలా ఉన్నప్పుడు ఆఫ్ చేసామంటే నెయ్యి ఇంకా మనకి మంచిగా అదేమంటారు కాగలేదు అని చెప్పేసి అర్థం అనమాట. సో, ఇది కొంచెం మాడినట్లుగా అయిందనుకోండి మంచి కలర్ అన్నది వస్తది. సో, అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా కొంచెం సేపు వేగనని కలుపుతూ ఉన్నాను. అలా కలుపుకోవటం వల్ల గసి పట్టకుండా ఉంటుంది ఎక్కువగా. అలాగే కొన్ని మెంతులు అన్నవి వేస్తున్నాను. మామూలుగా అయితే ఇందులో మనము తమలపాకు వేసుకోవచ్చు, లేదంటే నీళ్ళ చుక్కలు కూడా వేసుకోవచ్చు. ఫైనల్‌గా నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 2, 3 డ్రాప్స్ నీళ్ళ చుక్కలు కూడా వేస్తాను. ఎందుకంటే నీళ్ళ చుక్కలు వేయటం వల్ల మంచి స్మెల్ అన్నది వస్తుంది. అందుకే నేను అది వేస్తాను. చిన్నప్పటి నుంచి కూడా నాకు అదే అలవాటు. అదే అమ్మ చేస్తున్నప్పుడు చూస్తూ ఉంటాను కదా, అలా అన్నమాట. ఈ మధ్య కాలంలో మెంతులు నేను చూస్తున్నాను కాబట్టి వేస్తున్నాను. ఇవైతే ఫస్ట్ టైం వేసాను. చూడాలి ఈసారి నెయ్యి ఎలా ఉంటుంది అన్నది. ఇంక ఇంతలోపు వంట అయితే చేసేసుకొని షాప్కి అయితే వచ్చానండి. షాప్లో వచ్చేసరికి కస్టమర్ వచ్చారు. వాళ్ళకు మొబైల్లో చూపిస్తానన్నమాట డిజైన్స్ కావాలి అంటే. కాకపోతే ఏంటంటే వాళ్ళు మాకు చిన్నగా ఉన్నాయి, ఇందులో బుక్ అయితే బాగుంటుంది, బుక్లో ఉంటే చూపించండి అని చెప్పేసి అడిగేసరికి వాళ్ళకి బుక్లో ఉన్నాయి కదండి మన దగ్గర ఆల్రెడీ ఆల్బమ్స్లో ఉండేటివి చూపిస్తూ ఉన్నాను అనమాట డిజైన్స్ అన్నవి. వాళ్ళు చూస్తూ ఉన్నారు. సో ఇందులో సెలెక్ట్ చేసుకుంటే గనక మనం వర్క్ అన్నది స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఇది వచ్చేసి ఒకటి బ్లాక్ కలర్ బుక్ ఉంది చూసారా, అదొచ్చేసి హెవీ డిజైన్స్ ఉంటాయండి ఈ బుక్లో. ఇంకా వైట్ కలర్ ఆల్బంలో ఉండేటివి వచ్చేసి కొంచెం సింపుల్గా, అలాగే హ్యాండ్స్కి కొంచెం బూటీస్ లాగా వచ్చి అలా ఉంటాయన్నమాట. సో వాళ్ళకి హెవీగా వద్దు, మాకు సింపుల్గానే ఉండాలి అని చెప్పేసి అయితే అన్నారు. ప్రస్తుతానికైతే కనుక అన్నయితే చూస్తున్నారనమాట. ఎలా ఉంటుంది డిజైన్స్ ఏంటి అన్నది. చాలామందికి డిజైన్స్ అన్నవి ఆల్బమ్‌లో కానివ్వండి, లేదంటే ఈ హ్యాండ్స్ అవి మొబైల్‌లో చూసేదానికన్నా కూడా కుట్టినటివి చూస్తేనే ఎక్కువగా క్రేజ్ చూపిస్తారు. సో, మన దగ్గరకొచ్చే కస్టమర్స్ కూడా అంతే అనమాట. కాకపోతే ఏంటంటే సీజన్‌లో అయితే గనక మనం ఎన్ని డిజైన్‌లైనా చూపించడానికి అవుతదండి. ఎందుకంటే షాప్‌లో ఉంటాయి కాబట్టి. ఇప్పుడు అలా ఉండదు కదా! అన్ సీజన్. ఒకవేళ 1, 2 బ్లౌజెస్ ఏపిచ్చుకున్నా గూడా వాళ్ళు వెంటనే తీసుకెళ్తారు. సో, అలా తీసుకెళ్ళినప్పుడు మనం చూపించాలంటే వీలవ్వదు కదా! కొంచెం కుదరదు. సో, అదే వాళ్ళకి నేను చెప్తూ ఉన్నాననమాట. మీకు ఆల్బమ్స్‌లోటివి చూడండి. ఒకవేళ అవి నచ్చలేదంటే మొబైల్‌లో చూపిస్తాను అని చెప్పేసైతే అన్నాను. అంటే సరేలేండి అని చెప్పేసి ఆల్బమ్‌లో అయితే చూస్తూ ఉన్నారండి. ఒక్కొక్కసారి పాపం ఏమీ తెలియని వాళ్ళొస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి అన్నది చాలా కన్‌ఫ్యూజ్ అవుతారండి. ఇది సెలెక్ట్ చేసుకుంటే ఎలా ఉంటుందో ఏమో! బాగొస్తుందో లేదో! ఇన్‌కేస్ మళ్ళీ వేసిన తర్వాత ఇది నేను తొడుక్కోగలనా లేదా? నేను తొడిగినప్పుడు ఎవరైనా నన్ను ఇంత హెవీగా వేసుకున్నావా? అని అంటారా అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటారు. చాలామంది అలాగే ఫీల్ అవుతూ ఉంటారనమాట. నాతో షేర్ కూడా చేసుకున్నారు. కాకపోతే ఏంటంటే ఎవరో ఏదో అనుకుంటారు అని చెప్పేసి మనం చేసే పనిని మనం ఆపేయడం కరెక్ట్ కాదండి. ఎందుకంటే మనకు నచ్చింది మనం అనుభవించాలి ఏదైనా సరే. సో, మన లైఫ్‌లో చేసుకునేది మనకు నచ్చినట్టు బ్రతకటం. సో, మనకు నచ్చినట్టు మనం బ్రతకడానికి ఆలోచించకూడదు. అది కూడా చిన్నగా చిన్న విషయం అండి. చాలా చిన్న విషయం. వర్కులు కుట్టించుకొని వేసుకోవటం అన్నది చాలా చిన్న విషయం. ఇదేమి పెద్ద పనేం కాదు. కాకపోతే పల్లెటూర్ల నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళు కొంచెం ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఖచ్చితంగా ఫీల్ అవుతారు వాళ్ళు. ఎందుకంటే మేము వేసుకుంటే వాళ్ళేమంటారో, వీళ్ళేమంటారో అని చెప్పేసి చాలా ఫీల్ అయ్యే వాళ్ళే ఉంటారండి. అలా ఫీల్ అవ్వకండి అని చెప్పేసి నేను వీడియో ద్వారా మీతో చెప్తున్నాను. ఒకవేళ వీడియో చూసే వాళ్ళు కూడా ఎవరైనా అలా ఫీల్ అయ్యే వాళ్ళుంటే తప్పకుండా అలా ఫీల్ అవ్వకండి. ఫస్ట్ మీకు నచ్చినట్టు మీరుండటం, మీ లైఫ్‌ని అలా అలవాటు చేసుకోండి. ఇంతలోపు ఇంకా వాళ్ళు సెలెక్ట్ చేసుకొని ఇచ్చి వెళ్ళాక ఇంకొక కస్టమర్ అయితే వచ్చారు. వీళ్ళకి కర్దానాస్ కావాలంట. అవి కూడా సిల్వర్ కలర్ కర్దానా పెద్ద సైజ్ కావాలి అని చెప్పేసి అయితే అన్నారు. కానీ ఈ పెద్ద సైజ్ లేవండి. ఈ సైజే ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి చెప్తున్నాననమాట. సరే మేడం అయితే ఇవే వేయండి. కాకపోతే ఒక హాఫ్ తులం వేయండి చాలు అన్నారు. జస్ట్ బ్లౌజ్‌కి, హ్యాండ్స్‌కి కుట్టుకోవడానికి మాత్రమేనంట అండి. వర్క్ చేయడానికైతే కాదు. ఓన్లీ హ్యాండ్స్‌కే అని చెప్పేసి ఒక హాఫ్ తులం అయితే ఏపిచ్చుకున్నారు వీళ్ళు. తర్వాత ఇంకొకటి ఏంటి ఏమో తీసుకున్నారు ఇంకా నాకు గుర్తులేదు. సో, వీళ్ళని పంపించేలోపు ఇంకో కస్టమర్ వచ్చారు. వీళ్ళు బ్లౌజెస్ కోసం వచ్చారనమాట. ఆల్రెడీ వీళ్ళకు స్టిచ్చింగ్ చేపించి 3 డేస్ అవుతుంది. నేను ఒకరోజు కాల్ చేశాను కానీ ఎందుకో కాల్ కలవలేదు. సో కలవకపోయేసరికి నేను మళ్ళీ చేయలేదన్నమాట. సో మీరు కాల్ చేస్తామని మేము వెయిట్ చేస్తున్నాం అక్క అని చెప్పేసి అన్నారు. కానీ ఒకసారి అయితే చేశానండి, అది కలవలేదు. సో ఇంకా తర్వాత నాకు కూడా అసలు గుర్తుకు లేదులేండి, నా పనిలో నేను పడి మర్చిపోయాను అనమాట. పాపం వాళ్ళు వెయిట్ చేశారంట. సారీ అండి, నాకు అసలు గుర్తుకు లేదు, ఏమీ అనుకోకండి, సరేనా? సో ఇంకా వాళ్ళకు కూడా బ్లౌజెస్ అలాగే ఒక టాపు స్టిచ్చింగ్కి ఇచ్చారు మెజర్మెంట్స్తో కుట్టడానికి. సో అవి అన్నీ కూడా ఇక్కడ లెక్క అయితే చెప్తూ ఉన్నాను అనమాట. సో ఇచ్చిన తర్వాత వాళ్ళకు కూడా మనం కరెక్ట్గా లెక్క అయితే చెప్పాలి కదండి, ఊరికే మనం ఇచ్చేస్తే కాదు కదా. సో అదే వాళ్ళకు చూపిస్తూ ఉన్నాను, మీరు ఇచ్చినటువంటి బ్లౌజెస్ ఇవి, మీరు స్టిచ్చింగ్ చేయించుకున్నవి ఇవి అని చెప్పేసి వాళ్ళకి లెక్క చెప్పి ఇస్తూ ఉన్నాను అనమాట. ఈరోజు మన షాప్కి అయితే డ్రై క్లీనింగ్ ట్రైనింగ్కి అని చెప్పేసి ఒక స్టూడెంట్ అయితే వస్తామని అయితే అన్నారు. యాక్చువల్గా వాళ్ళు మిషన్ తీసుకున్నారంట అండి వేరే వాళ్ళ దగ్గర. వాళ్ళు అసలు డెమో అసలు ఏమీ ఇవ్వలేదంట. మిషన్ తీసుకున్న తర్వాత స్టార్ట్ చేయకుండా ఎన్నాళ్ళని చెప్పేసి ఉంటారు చెప్పండి. వాళ్ళు తీసుకున్న వాళ్ళ నుంచి ఏం చెప్పట్లేదు, ఆమెకు టెన్షన్ వచ్చేస్తుందంట. ఏం చేయాలో నాకు అర్థం అవుతలేదు అక్క, మీ వీడియోస్ చూశాను, మీ వీడియోస్ చూసిన తర్వాత నేను మీ దగ్గర తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు, నేను ఖచ్చితంగా నేర్చుకోవాలి ఇంకా అని చెప్పేసి వచ్చాను అని చెప్పేసి అయితే చెప్తూ ఉందన్నమాట. తను ఫోన్లో మాట్లాడింది నాతోని. మీరు ఇలా ట్రైనింగ్ ఇస్తామన్నారు కదక్క, ఇస్తున్నారా అని చెప్పేసి అంటే తప్పకుండా ఇస్తానమ్మా రండి అని చెప్పేసి అయితే చెప్పాను. ఈరోజైతే తను వస్తాననింది. ఇంకా ఈ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ ఫిట్ చేద్దామని చెప్పేసి తీసానమాట. వర్కులు ఎక్కువగా లేవు అంటే కనుక మనం ఆ కొద్దిగా ఉండే పని మీద ఇంట్రెస్ట్ చూపించాలంటే నాకైతే అస్సలు రాదనమాట. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ అండి.